హలో ఎవ్రీవన్, appsc నుంచి మనకి మరొక Notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ Notification ద్వారా ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు, క్వాలిఫికేషన్ ఏమిటి, అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి, ఇంపార్టెంట్ డేట్స్ ఏమిటి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుని సో అర్హత ఉంటే మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. సో ఇక్కడ మీరు ఇప్పుడు గమనిస్తే మనకి Andhra Pradesh public service commission Vijayawada నుంచి Notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫస్ట్ మనం ఈ Notification ద్వారా ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు అని దాని గురించి తెలుసుకుంటే, సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఈ Notification ద్వారా కేవలం మనకు మన స్టేట్ మొత్తాన్ని కలిపి, అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తాన్ని కలిపి కేవలం ఒక పోస్ట్ మాత్రమే అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో మరి శాలరీ ఎంత ఇస్తున్నారంటే ఇక్కడ మీరు 48,440 రూపాయల నుంచి 1,37,220 రూపాయలు ఇస్తామనేసి Notification మనకి శాలరీ వివరాలు అయితే మెన్షన్ చేయడం జరిగింది. మరి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మీకు జూలై 1, 2024 ప్రకారం, అంటే ఆ కట్ ఆఫ్ డేట్ ప్రకారం మీకు 18 నుండి 42 సంవత్సరాల మధ్య మీకైతే ఏజ్ అయితే ఉండవలసి ఉంటుంది. తర్వాత ఇంపార్టెంట్ డేట్స్ గురించి తెలుసుకుంటే మీకు అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. డైరెక్ట్గా మీరు appsc నుంచి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మీ యొక్క OTP login ద్వారా అయ్యి మీరు డైరెక్ట్గా అక్కడి నుంచి వెళ్ళి మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. మరి ఇక్కడ ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే మీకు మార్చ్ 27వ తేదీ నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయింది. మరి ఏప్రిల్ 16వ తేదీ వరకు కూడా మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఏ విధంగా అయితే మీరు గ్రూప్ 1 గ్రూప్ 2కి అప్లికేషన్ పెట్టుకున్నారో సో అదే విధంగా ఇక్కడ కూడా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. కానీ ఇక్కడ చూడండి, వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్, అదే చెప్పాను కదా, ఓటీపీ రిజిస్ట్రేషన్ చేసుకొని లేదంటే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు యూజర్ ఐడి లాగిన్ పాస్వర్డ్ ఉంటే డైరెక్ట్గా మీరు వెళ్ళి అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమిటి, ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఇలాంటి విషయాల గురించి తెలుసుకుంటే ఇక్కడ మీరు గమనిస్తే మనకి assistant tribal welfare officer in AP tribal welfare service అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నట్లుగా ఉన్నారు. క్లియర్గా మనకు Notification మెన్షన్ అయితే చేయడం జరిగింది. మళ్ళీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే మీకు డిగ్రీ ఉంటే సరిపోతుందమ్మా. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి must passes bachelor's degree of a university in Indian establish, ఓకేనా. సో కాబట్టి మన ఇండియాలో మీరు ఎక్కడి నుంచి అయినా సరే నీకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది అనేసి Notification క్లియర్గా మనకి ఎడ్యుకేషన్ వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో మరి రిజర్వేషన్ కూడా ఉందమ్మా ఇక్కడ ఈ క్యాస్ట్ వైజ్. అదేవిధంగా మనకి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. క్లియర్గా మనకి Notification మెన్షన్ చేయడం జరిగింది. సో దాని గురించి ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. So just wait. So ఇదంతా మనకు Notification అమ్మా, ఓకేనా. సో ఇక్కడ చూడండి మనకి ఏజ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏజ్లో మనం చూసుకుంటే మినిమం 18 to 42 years మధ్య ఏజ్ అయితే ఉండాలి. SC, ST, BCS and EWS candidates 5 years అనేసి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 years అనేసి ఇక్కడ మనకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో జోన్ల వారిగా చూసుకుంటే మనకి జోన్ 1లో మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం లాంటి డిస్టిక్లు అయితే రావడం జరుగుతుంది. జోన్ 2లో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అండ్ కృష్ణా రావడం జరుగుతుంది. జోన్ 3లో మనకు గుంటూరు, ప్రకాశం అండ్ నెల్లూరు డిస్టిక్స్ అయితే రావడం జరుగుతుంది. జోన్ 4లో మనకి చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు అయితే రావడం జరుగుతుంది. క్లియర్గా మనకు Notification అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో తర్వాత జాబ్ సెలక్షన్ ఎలా చేస్తున్నారు దాని గురించి మాట్లాడుకుంటే మీకు జాబ్ సెలక్షన్ అనేది నార్మల్గా మీకు ఎగ్జామ్స్ అయితే పెట్టి సెలక్షన్ అయితే చేస్తారు. మరి సిలబస్ ఏమిటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏమిటి, ఇలా విషయాల గురించి ఇప్పుడు అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి how to apply గురించి స్టెప్ బై స్టెప్ ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ మీకు ఒక ఐడియా అయితే ఉంటుంది. ఆల్రెడీ గ్రూప్స్ చాలా మంది ఎగ్జామ్ రాసింటారు, ప్రిపేర్ అయి ఉంటారు. సో కాబట్టి అప్లై కూడా చేసుకుంటారు. కాబట్టి ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలి అనేసి మీకు ఒక ఐడియా అయితే ఉంటుంది, ఓకేనా. సో కాబట్టి మీకు డైరెక్ట్గా అప్లై లింక్ ఇస్తే అక్కడ వెళ్ళి మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును.
సో ఇక్కడ చూడండి, SC, ST, BC, ex service mans candidates అయితే 120 రూపీస్ మీరు అయితే ఫీజు అయితే పే చేయవలసి ఉంటుంది. సో రిమైనింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఓసీ, ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే అప్లికేషన్ ఫీజు 250 రూపీస్ పే చేయాలి. అదేవిధంగా అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు 120 రూపీస్ మీరైతే ఫీజెస్ అయితే పే చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు మనం సిలబస్ ఏమిటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏమిటి, ఇలా విషయాల గురించి ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. సో ఇప్పుడు మనం ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి తెలుసుకోండి. ఇక్కడ మీరు గమనిస్తే మనకి written examination objective type degree standard, ఒక డిగ్రీ స్టాండర్డ్ నుంచి మీకు అయితే క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ఆబ్జెక్టివ్ టైప్స్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అది కూడా మనకి సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉంటాయి. 1/3 కింద మీకు అయితే నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయి. సో క్లియర్గా నోటిఫికేషన్ మనకి నెగిటివ్ మార్క్స్ వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. సో తర్వాత మనకి ఇక్కడ పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3 మూడు పేపర్లు అయితే ఉండడం జరుగుతుంది. సో మూడు పేపర్లు మనకి పేపర్ 1లో general studies, mental ability, paper 2లో సబ్జెక్ట్ గురించి, పేపర్ 3లో సబ్జెక్ట్ గురించి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో టోటల్గా చూసుకుంటే మనకి 450 మార్కుల ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. సో అన్ని పేపర్లు కూడా మనకి 1.5 hour means I mean 150 నిమిషాలు మీకు ఇక్కడైతే టైం అయితే ఇస్తున్నారు. క్లియర్ నోటిఫికేషన్ మెన్షన్ చేస్తారు. 150 మార్కులు కూడా ఇస్తారంటే ఒక నిమిషానికి ఒక మార్క్ అనమాట. ఒక మార్క్కి ఒక నిమిషం టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో 1/3 కింద మీకైతే నెగిటివ్ మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. చూడండి, సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. General studies and mental ability గురించి ఏ టాపిక్స్ నుంచి ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా సబ్జెక్ట్ సంబంధించి క్వశ్చన్ కూడా ఇస్తాయి. ఇక్కడ చూడండి, social and cultural history, Andhra Pradesh and welfare programme గురించి సబ్జెక్ట్స్, I mean ఏ సబ్జెక్ట్లో నుంచి ఏ టాపిక్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఇలాంటి విషయాల గురించి కూడా మనకి ఇక్కడైతే క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. సో సిలబస్ మొత్తం కూడా ఒకసారి చెక్ చేసుకుని సో మీరు కూడా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. ఓకేనా? సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందరూ కూడా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోండి. డిగ్రీ స్టాండర్డే కాబట్టి సో ట్రై it. ఓకేనా? సో మీకు కావాల్సిన లింక్స్ అని కూడా కింద కామెంట్లు ఇస్తాను, అక్కడ డైరెక్ట్గా మీరు వెళ్ళి అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. So finally thank for watching this video.